శరత్చంద్ర అపూర్వ కలిసి పెట్టిన కండిషన్ గురించి కృష్ణప్రసాద్ భూమికి చెప్పడంతో భూమి ఎంతో ఆవేశంగా శరత్చంద్రని నిలదీయడం కోసం అని చెప్పి అతని దగ్గరికి వెళ్తుంది. ఏంటి నాన్న మీరు చేసేదని చెప్పి భూమి అంటూ ఉంటే, ఏం జరిగిందమ్మా అని చెప్పి శరత్చంద్ర అమాయకంగా అడుగుతూ ఉంటాడు. ఇకప్పుడు భూమి, నా మెడలో తాళి పడడం కోసం మీరు శారద అత్తయ్య మెడలో తాళిని తెంచేయాలని చూశారు, ఇది ఎంతవరకు కరెక్ట్ నానా అని చెప్పి భూమి శరత్చంద్రాని నిలదీస్తూ ఉంటుంది. నేను అమ్మైనా నాన్నైనా మీలోనే చూసుకున్నా, అటువంటిది మీరు ఇలా దిగజారిపోతారని అస్సలు అనుకోలేదు అని చెప్పి భూమి ఏడుస్తూ ఉంటే ఇకప్పుడు శరత్చంద్ర కూడా ఏడుస్తున్నట్టుగా నటిస్తూ, అమ్మ భూమి, ఈ ప్రపంచంలో నువ్వు ఎవరిని పెళ్లి చేసుకున్నా కూడా నేను వాడి కాళ్ళు కడిగి నెత్తిన చల్లుకునేవాణ్ణి, కానీ నువ్వు ఆ గగన్ గాడిని ప్రేమించావు. రేపు నువ్వు పెళ్లి చేసుకొని ఆ గగన్ గాడి ఇంటికి వెళ్తే వాడి ఇంటికి నేను నిన్ను చూడ్డానికి రాలేనమ్మా, అందుకే నువ్వు ఆ గగన్ గాడిని మర్చిపో, ఈ నాన్న కోసం నువ్వు ఆ గగన్ గాడిని మర్చిపోలేవా అని చెప్పి శరత్చంద్ర భూమితో అంటూ ఉంటే శరత్చంద్ర మాటలకి భూమి షాక్ అవుతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్ ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం.